కాసుగంటి కుటుంబం ఆధ్వర్యంలో ప్రతిభావంతులైన శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్ చేతుల మీదుగా నగదు పురస్కారాలు అందజేత. శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల క్రీడా మరియు సాంస్కృతిక దినోత్సవాన్ని పురస్కరించుకొని కాసుగంటి కుటుంబం ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో ప్రధాన గ్రూపులలో ప్రతిభావంతులైన కళాశాల విద్యార్థులకు సుమారు రెండున్నర లక్షల విలువైన నగదు పురస్కారాలు అందజేసే కార్యక్రమం చేపట్టారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ అశోక్ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్, కాసుగంటి కుటుంబం ప్రతినిధి వకీలు కాసుగంటి లక్ష్మణ్ కుమార్, ఇంటర్మీడియట్ జిల్లా విద్యాధికారి నారాయణ, కళాశాల పూర్వ విద్యార్థి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, వైస్ ప్రిన్సిపాల్ శ్రీనివాస్, జూనియర్ ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపాల్లు, ఎన్సీసీ కళాశాల అధికారి రాజు, అధ్యాపక బృందం, పలువురు న్యాయవాదులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్ మాట్లాడుతూ ఈ కళాశాల పూర్వ విద్యార్థిగా తాను ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టమన్నారు. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతగానో స్ఫూర్తినిస్తాయని, విద్యాభివృద్ధికి సహకరిస్తున్న కాసుగంటి కుటుంబానికి, నిర్వహిస్తున్న లక్ష్మణ్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ప్రతి విద్యార్థి కష్టపడి చదివితేనే వృద్ధిలోకి రాగలరని అన్నారు. అలాగే తాను ఈ స్థాయికి రాగలిగానంటే అది అధ్యాపక బృందం కృషి అన్నారు. కాసుగంటి కుటుంబం అందిస్తున్న స్ఫూర్తితో తాను సైతం వచ్చే సంవత్సరం నుండి SKNR జూనియర్ డిగ్రీ కళాశాలలో ఉత్తమ విద్యార్థులకు తన తల్లిదండ్రుల పేరిట గోల్డ్ మెడల్ ప్రదానం చేస్తానని ప్రకటించారు. కాసుగంటి కుటుంబం ప్రతినిధి వకీల్ కాసుగంటి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ జగిత్యాల ప్రాంతంలో విద్యాభివృద్ధి కోసం పాటుపడడమే తమ కుటుంబం ప్రధాన ధ్యేయమన్నారు. కళాశాల అభివృద్ధి కోసం తమ తాతగారైన కాసుగంటి నారాయణరావు అందించిన సుమారు ముప్పై రెండు ఎకరాల భూమి కాపాడడంతో పాటుగా ఆక్రమణకు గురికాకుండా కాపాడడంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపక బృందం అందిస్తున్న సహకారం పట్ల ధన్యవాదాలు తెలిపారు. కాసుగంటి కుటుంబం గత ఎనిమిది సంవత్సరాలకు పైగా విద్యార్థులకు అందిస్తున్న ప్రోత్సాహం వారి ఉజ్వల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రతి విద్యార్థిలో చదువుతో పాటుగా సామాజిక దృక్పథం అలవర్చుకోవాలని, ఉత్తమ వ్యక్తులుగా ఎదగాలని, ఈ పురస్కారాలకు సార్థకత తేవాలని అన్నారు. ఈ సందర్భంగా ప్రతిభావంతులైన కళాశాల విద్యార్థులకు కాసుగంటి కుటుంబం అందజేసే నగదు పురస్కారాల్లో ప్రతి విద్యార్థికి నలభై వేల రూపాయల నగదు పురస్కారంతో పాటుగా మరో నలుగురు విద్యార్థులకు సైతం నగదు పురస్కారాలను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్, కాసుగంటి కుటుంబం ప్రతినిధి వకీలు కాసుగంటి లక్ష్మణ్ కుమార్ చేతుల మీదుగా అందజేశారు.
సో నేను ఎందుకు చెప్తాను ఇంత బ్యాక్గ్రౌండ్ అంటే, మీరు కూడా ఈ గవర్నమెంట్ కళాశాలలో చదువుకొని మీ మాలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, group one, group two, group three, నేను ఇవన్నీ జాగ్రత్తగా జడ్జి అయ్యాను, ప్రాక్టీస్ చేస్తూ నేను కూడా group two, group one interview చేశాను. నాతో చదువుకున్న వాళ్ళు, యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్ కళాశాల చదువుకున్న వాళ్ళు చెప్తున్నా, ప్రైవేట్ మా టైంలో ప్రైవేట్ వ్యవస్థ లేదు. నేను ఎయిటీ నైన్లో ఎయిటీ సెవెన్లో నేను ఇక్కడ చదువుతున్నప్పుడు కాలేజ్ షిఫ్ట్ అయింది అక్కడ నుండి, ఎక్కడి నుంచి బస్ స్టాండ్ పక్క నుంచి ఈ ఫస్ట్ మా బ్యాచ్ నుంచి స్టార్ట్ అయింది ఇక్కడ.
సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియాలి. అంటే హయ్యర్ ఎడ్యుకేషన్లో పై స్టాండర్డ్ రిచ్ పీపుల్కే వస్తుంది, లేదు హైదరాబాద్ సిటీ పెద్ద పెద్ద సిటీ చదివిన వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ వస్తున్నాయి భ్రమ. అన్నీ ఈ రోజున స్టేట్ లెవెల్ మీరు ఎక్కడ చూసుకున్నా ఈ రోజున ఆఫీసర్లు ninety percent of the people from rural area and also government education చూసిన వాళ్ళే. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మీరు కూడా కష్టపడితే డెఫినెట్గా భవిష్యత్తులో మంచి ఆఫీసర్లు కాగలుగుతారు. లెక్చరర్స్ కావచ్చు, I A S, I P S, I R S, lecturers, I R S, many services, all India services, state services, teachers, lecturers, advocates, doctors అంటే ఇవి అయిపోయింది. బిఏ డిగ్రీ కాలేజ్ కాబట్టి ఆ స్టేజ్ లేదు. సో అందువల్ల మీరు కష్టపడండి, మీరు టార్గెట్ పెట్టుకోండి. సక్సెస్కి సీక్రెట్ ఏం లేదు. There is no short cut to success. Hard work చేయాల్సిందే, తప్పదు. మేము పదిహేను గంటలు చదివేవాళ్ళం. నేను కూడా ఆరు ఇంటర్వ్యూలు చేశాను, రాలేదు, అది వేరే విషయము. అయినా మేము ఈ స్థాయిలో వచ్చినామంటే because మేము కష్టపడ్డాము, ఈ స్టేజ్కి వచ్చాము.
ఈరోజు ఫాదర్ కొందరు రాకపోతే అడిగితే ఇద్దరు ఫాదర్స్ చనిపోయారు. ఒక ఫాదర్ హాస్పిటల్ ఉన్నారు, ఒక ఫాదర్ అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నారు. We just మన చీఫ్ గెస్ట్ అయిన జస్టిస్ కార్తిక్ గారికి వాళ్ళ పేరెంట్స్ కూడా చూడాలని, మేము కరెక్ట్ వాళ్ళకే డబ్బు ఇస్తున్నాం, ఈ గవర్నమెంట్ కాలేజ్లో అందరు చదవాలని, ఈ కాలేజ్ చదివిన వాళ్ళే పెద్దవాళ్ళు అయిందని దానికోసం ఈ మీటింగ్ పెట్టి నెక్స్ట్ ఇయర్ కూడా జూనియర్ కాలేజ్ కూడా ఎందుకు ఇద్దామంటే రెండు మీటింగ్లు కాకుండా ఒకటే college meeting. After the meeting we'll have lunch, we'll have together lunch. దానికోసం will we consider your request sir.
Next next commerce group లో టాపర్ కనిపిస్తున్నటువంటి student Mudumalla Kishan.
And you have come up, congratulations.
Congratulations.
So అదే వరంగల్ అర్బన్ జిల్లా వీరి యొక్క వాస్తవ్యులు.
I'm so happy. ఇక్కడ ప్రత్యేకించి నేను ఫస్ట్ టైంలో వచ్చినప్పుడు ఆ ఎగ్జామ్స్ రాసినప్పుడు ఫెయిల్ అవుతా అనుకున్నాను. కానీ సార్ వాళ్ళ మోటివేషన్, స్పెషల్ ప్రతి ఒక్క సార్ వాళ్ళ మేడం, ప్రత్యేకించి మా ఎకనామిక్స్ శ్రీనివాస్ సార్ కానీ and especially office staff Mister Ganesh sir, scholarship విషయంలో అయినా కానీ అండ్ ఫీజు ఎట్లా కట్టాలి అని మేము ఎంత సార్ అని పిలిచినా కానీ ఒక ఓన్ బ్రదర్ లాగా మమ్మల్ని చూసుకున్నాడు. ఆ సార్కి ఎంతో thanks అని చెప్తున్నాను. And at the same time వాళ్ళందరినీ మా అందరిని నడిపించిన మా ప్రిన్సిపల్ సార్ అశోక్ సార్ గారికి, మేము ఎప్పుడైనా క్లాస్ లేనప్పుడు బయట కనబడితే ఇది విలువగల చదువు కదా పోండి పోండి అని మమ్మల్ని ఎంతో మోటివేట్ చేసి మమ్మల్ని నడిపించాడు. Thank you, heartful thank you sir. And at the same time లక్ష్మణ్ సార్ గారికి వారు ఇచ్చింది మాకు ఇంత పెద్ద క్యాష్ అమౌంట్, కానీ అంతకంటే మించి ఇంత సక్సెస్ పీపుల్ మధ్యలో ఇలా తీసుకోవడానికి ఇటువంటి స్థానాన్ని ఇచ్చినందుకు heartfully thank you so much sir. And ఈ అవార్డ్ ప్రజెంటేషన్ జడ్జి గారి మధ్యలో తీసుకోవడం మా నా జీవితంలో ఒక great moment. So I'm thanking with heart of gratitude sir to making our life a very memorable. And మొట్టమొదటిగా నాకు జన్మ ఈ నన్ను పుట్టించిన దేవుడైతే, నా తర్వాత నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చారు. తర్వాత విత్ అన్డౌటెడ్లీ ఈ ఫ్యాకల్టీ అందరూ ప్రతి ఒక్కరు నన్ను ఇలా మోటివేట్ చేసి ఇటువంటి స్థానానికి ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా thank you so much for everything.
ఇప్పుడు ఆమె పీజీ చేస్తూ ఉంది.
Respected all the sirs and uh, teachers and my fellow friends and my juniors over here. And uh, first of all, I am very much happy to be here. అనుకుంటున్నానంటే మనం గవర్నమెంట్ కాలేజెస్ని వదిలేసి ఎంతసేపు ప్రైవేట్ కాలేజెస్లోకే వెళ్తున్నాం. గవర్నమెంట్ కాలేజెస్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉండి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు మనం ఎందుకు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం అన్నది నాకు ఎందుకో అర్థం అవ్వట్లేదు. సో ఇంత బాగా మనల్ని కాసుగంటి ట్రస్ట్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. సో మనం ఇదంతా దృష్టిలో పెట్టుకొని మనం ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఎక్కువ గవర్నమెంట్ కాలేజెస్లో అడ్మిషన్స్ రావాలని అనుకుంటున్నాను. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And present I was teaching in a school and and I was preparing for the competitive exams. Multi talents అన్ని బయటికి తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ కాలేజ్ సో అలాంటి వారిని ముందు ఎంతో ఎంకరేజ్ చేస్తుంది. సో అందరూ అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for giving this wonderful opportunity to me. And last but not the least, sir, మిమ్మల్ని చూసి నేను చాలా ఇన్స్పైర్ అవుతున్నాను. మీ సింప్లిసిటీ కానీ సో నేనైతే చాలా ఇన్స్పైర్ అయినాను మిమ్మల్ని చూసి. Thank you for giving this wonderful opportunity.
ప్రోత్సాహకం వెంటనే మీరు వెళ్ళడం జరిగింది సార్. తప్పకుండా ఇది మరి శ్రీ కాసుగంటి లక్ష్మణ్ కుమార్ గారికి.
అంటే ఈ కాసుగంటి Narayanarao గారు.
Sravanthi M A, second year Telugu, S K N R కళాశాల విద్యార్థి.
గంధర్వ పాడు తిలక మందారం పూవిట్టు.